ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గృహలోకి వెళ్తున్నాము. ఇది జేమ్స్ బాండ్ ఐలాండ్, thailand లో ఉంది, Phuket లో. ఇది చూసారు కదా, ఇది పెద్ద island అనమాట. ఈ island లో కొండల్లో, సముద్రంలో ఈ కొండ లోపలికైతే వెళ్తున్నాం మనము. చూద్దాం లోపల ఎలా ఉందో. Get ready friends. చూసారా కొండలు ఎంత బాగున్నాయో. హాయ్, కమన్ కమన్, చూడండి. Wow, so nice yeah, super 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 awesome. దీనికి water ఎక్కువ వచ్చేస్తే ఇది హెడ్ కానిద్ది కదా, ఇంకా పైకి వెళ్ళిపోతుంది. ఓకే, నైస్ నైస్ వ్యూ, చాలా బాగుంది. నైస్. కొండ లోపలికి వచ్చేసాం మనము గృహలో నుంచి. ఇదేంటి పాములా ఉంది, కానీ పాము కాదు, అదేదో కాయ అనుకుంటా. కాయ కూడా కాదు, తీగ. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, island లో సముద్రం మధ్యలో కొండ లోపల గృహల్లోకి వచ్చాం మనము. సో ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగుందో nature. ఇంకా thailand వీడియోస్ చాలా ఉన్నాయి మన దగ్గర, చూస్తూ ఉండండి, పెట్టేస్తాను వన్ బై వన్. సో ఫ్రెండ్స్, మనం కొండ గృహ లోపల నుంచి బయటకు వెళ్ళిపోతున్నాము island లో, సముద్రంలో. ఓకే, ఇక్కడ ఫేమస్ thailand లో Phuket అనే సిటీలో ఫేమస్ థింగ్ వచ్చి ఇదే ఐలాండే. ఇది చూడటానికి అసలు కళ్ళు సరిపోవు అన్నట్లు. చూడండి ఎంత బాగుందో. jamesbond island అనమాట ఇది. సూపర్ ఉంది. నైస్ కదా.